Hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే దొండకాయ మసాలా కర్రీ. సో చాలా ఈజీగా అండ్ సింపుల్గా మనం ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ దొండకాయల్ని మంచిగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఫ్రంట్ అండ్ అదే దాంట్లో బ్యాక్ సైడ్ కొంచెం ఆపోజిట్ సైజ్ సైడ్ ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు మసాలాలన్నీ మంచిగా పడతాయి. సో ఈ విధంగా అయినా లేదంటే గుత్తొంకాయని కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయినా కట్ చేసుకోండి, మీ ఇష్టం అది. సో ఇలా కట్ చేసుకుంటే మనకు ఫ్రై చాలా బాగా అవుతుంది, అందులో మనకు మసాలా అనేది మంచిగా కుక్ అవుతాయి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనమైతే ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ దొండకాయల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనమైతే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇదే ప్యాన్లో మనం కర్రీని కూడా చేసుకోవచ్చు. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనమైతే ఇదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనమైతే గ్రేవీ కోసం మరో ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ మీ దగ్గర ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి. కొబ్బరి వేసుకుంటే ఏంటంటే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో నా దగ్గర అయితే ఆల్రెడీ పొడి చేసుకున్న పల్లీలు, నువ్వులు అండ్ ధనియాలు మూడు కలిపి పొడి చేసుకుంది కాబట్టి నేను డైరెక్ట్ ఆ పొడి అనేది మిక్సీలో వేసేస్తున్నా. మీ దగ్గర లేకుంటే దీంతోనే అవి కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను పల్లి, నువ్వులు అండ్ ధనియాల పొడిని కూడా వేసేసుకుంటున్నా. ఇది గ్రేవీ కోసం మనము. సో ఈ విధంగా వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకు ఈ టెక్చర్లో వస్తుంది. సో అది ఆ పేస్ట్ని మనమైతే వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే ఇందులోనే ఈ గ్రేవీలోనే పసుపు, తగినంత ఉప్పు, కారం అండ్ ధనియాల పొడి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు అడుగుకు కొంచెం మాడినట్టు అనిపిస్తే వాటర్ని కూడా యాడ్ చేసుకోండి ముందే. సో ఈ విధంగా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనమైతే వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టము. సో ఈ విధంగా వాటర్ని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకు ఆయిల్ అనేది ఒక సైడ్కి ఇలా పైన తేలేంత వరకు మనమైతే ఈ పేస్ట్ని మంచిగా కలుపుకోవాలి, అడుగును అంటకుండా. ఈ ప్రాసెస్ అంతా మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. సో హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే గ్రేవీ అనేది కొంచెం మాడినట్టు అనిపిస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిడిల్ మిడిల్లో ఇలా కలుపుకోవాలి. గ్రేవీ అనేది వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ టెక్చర్లో వచ్చిన తర్వాత మనమైతే ఫ్రై చేసుకున్న దొండకాయల్ని అందులో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎక్స్ట్రాగా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే గ్రేవీలోనే దొండకాయ అనేది మంచిగా కుక్ అవుతాయి. సో ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా కుక్ అయిందో లేదో మనమైతే ఇలా చూసుకోవాలి. దొండకాయ అనేది మంచిగా కుక్ అయితే మనమైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన దొండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయినట్టే. సో ఇది చపాతీతో అయినా బగారా రైస్తో అయినా చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. సో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.